వచ్చి కనీసం రైతు పరిస్థితి నాశనం అయిపోతుందండి రైతు పట్టించుకోండి రైతులు రాజు వద్దు రారాజు వద్దండి రైతు పండించిన పంట నలభై గంటల్లో బ్యాంకు లో చేస్తారో రైతు చేతి చెప్తారో పండిస్తారో ఇది వరకు రైతు ఏ రోగం ఉంటుంది కదండి ప్రతి రైతుకి నలభై సంవత్సరాలు రాకొచ్చి చెప్తుంది అండి ఎందుకు వస్తున్నా సరే చెప్పనా బాధ ధాన్యా వచ్చేటువంటి నాశనం అయిపోతామండి నలభై సంవత్సరాలకు రైతుకి షుగర్ బీపీ వర్షాలు వచ్చేసి అండి కనీసం ఏ ప్రభుత్వం అయినా రైతుకి పెట్టాను పెట్టనిస్తారు నలభై ఐదు సంవత్సరాలతో కనీసం డబ్బు తుట్టను బిల్లను మించారు తర్వాత డబ్బులు తీసారు మా పరిస్థితి బోగలేసారో తుని దాఖలు పెట్టేసి వస్తారు బాగా పెట్టేసి వస్తారు పట్టించుకోడు సారో మోడీ సార్ చంద్రబాబు నాయుడు సార్ పవన్ కళ్యాణ్ సారు ఏ ప్రభుత్వం అయినా రైతులు పట్టించుకోడు సార్ పట్టించుకోడు సారో లేకపోతే మీరు కాపాలు చేసారో పురుగుల మంది సార్ సత్తాం సారో మీరే రైతులు చంపుతున్నారు సారో చంపుతున్నారు మా పేరు రాజు వద్దు రోజు వచ్చి దానిపై ఎనిమిది గంటల డబ్బులు చదువుతారా సారా మా రైతులు బాధ